జై శ్రీరామ్. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. హే శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. మూషిక వాహన గణనాథ, మునిజన వందిత గణనాథ. గుజ్జురూపుడా గణనాథ, మా గురువు నీవే గణనాథ. సిద్ధి బుద్ధులు గణనాథ, మాకియ్యవయ్యా గణనాథ. తొలి పూజ నీకే గణనాథ, ప్రీతిగా చేతుము గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. ఏటేటా నీ పూజ గణనాథ, మా ఇంట జరిపేము గణనాథ. జై గణేష.